అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరువ అవుతాయి కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని సవినయంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. అయితే మన SIDDAM ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, కాశీ యాత్రకు వెళ్ళడము, ఆ తర్వాత కాస్త హెల్త్ ఇబ్బందికి గురి కావడము, అటు తర్వాత వీడియోస్ చేద్దామని ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఇక మన హౌస్కి ఎదురుగా ఉన్న హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే డిస్టర్బెన్స్ రావడం చేత నేను వీడియోస్ చేయలేకపోయాను. ఆ యొక్క కారణంగానే మన ఛానల్ ఫ్రీజ్ చేశారు. మీరు లైక్స్ కొడితేనే మన యొక్క ఛానల్ అన్ఫ్రీజ్ అవుతుంది తప్ప లేదంటే ఫ్రీజ్ అయిపోద్ది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది ఏంటి అంటే, దయచేసి మీరు లైక్స్ ఇస్తే ఖచ్చితంగా మన ఛానల్ బతికినట్టే. ఇంకా వీడియో పరంగా మాట్లాడుకుంటే కనుక యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ ఉన్నాయి. ఈ కొన్ని ఛానల్స్లో పేరుగాంచిన ఛానల్స్ని, ఎక్కువ వ్యూస్ వచ్చే ఛానల్స్ని ఈ కూటమి ప్రభుత్వము ఏ విధంగా కొనిందో, ఆ కోవలోకి వచ్చిన ఒక ప్రముఖ ఛానల్లో రేణుకా చౌదరి ఒక ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ వాడు వీడు రాక్షస పాలన, అమరావతి మహిళల్ని ఎంత చండాలంగా మాట్లాడాడు అనేసి ఎంత హీనాతిహీనంగా ఎంత ఘోరంగా ఈ రేణుకా చౌదరి మాట్లాడుతుందో, నేను గతంలో కూడా ఈ రేణుకా చౌదరి మీద ఒక వీడియో చేసినప్పుడు చాలా గౌరవించి రేణుకా గారు అంటూ సంబోధిస్తూనే నేను ఈమె మీద వీడియో చేశాను. ఎందుకంటే ఎంత కాదన్నప్పటికీ కూడా ఒక సీనియర్ నేత, ఒక మహిళ అనేసి గౌరవిస్తూ ఒక వీడియో చేశాను. చాలా మంది కూడా ఆ వీడియోకు కామెంట్ చేస్తూ, ఎందుకమ్మా అటువంటి ఆడామని మీరు గారు అంటున్నారు, అనద్దండమ్మ గారు అనేసి అని చాలా మంది కూడా మెసేజ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మనం ఒక ఛానల్ రన్ చేస్తున్నప్పుడు మనం మాట్లాడుతున్న మాటలు పది మంది వింటున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఎంత చండాల పోలైనా కూడా మనం గౌరవించాలి. ఇప్పుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ వాడు వీడు, వాడు చండాలుడు, వాడిది రాక్షస పాలన అనేసి ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ పెద్ద మనిషి, ఆవిడ మాట్లాడినట్టు ఆవిడని మనము ఏంటే నువ్వెంత నీ బతుకెంతనే, ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి తెలంగాణలో పెళ్లి చేసుకొని వెళ్ళి ఢిల్లీలో ఉన్నావు, నువ్వు ఏం వరగ పెడుతున్నావు ఇటు రెండు తెలుగు రాష్ట్రాలకి, నీ స్వార్థ ప్రయోజనాల కోసం నువ్వు అక్కడ సస్తున్నావు కదే, నీ బతుక జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది ఎవత్తివే నువ్వు అని మనం అడగలేం కదా. కొంతమంది మళ్ళీ కామెంట్ చేస్తారు, ఆమె బతుకేంటమ్మా సారా తాగుతుంది, తాగింది అనుకో పబ్లిక్గా చెప్పడం ఏంటి, అది బాధ్యత కలిగిన లీడరా అది ఒక తాగుబోతు మాట్లాడే మాటల్ని మీరు పట్టించుకుంటున్నారా? మరి ఆవిడ కూతురు చేసిందేంటి హైదరాబాదులో? బాగా డ్రగ్స్ సప్లై చేసి పట్టుబడ్డది కదా, ఆవిడ గారి కూతుర్నేమన్నా గర్భంలోనే ఇక చంపేసుకుందా ఈవిడ గారు రేణుకా చౌదరి అన్నట్టు కామెంట్ పెడుతున్నారు కొంతమంది. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూతలో ఉన్న వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఒక పంది అని, చుట్టూతలో ఉన్న వాళ్ళందరూ పందికొక్కులే అని ఆవిడ గారు ఏది మాట్లాడుతుందో తిప్పించి మనం ఆమె అనలేం కదా. ఒకసారి నువ్వు అద్దం ముందు నిలబడుకోమ్మా, ఆ పంది ఎవరో ఇటు ఆడా కాకుండా మొగ కాకుండా ఏ విధంగా ఉన్నావో ఒకసారి చూసుకున్నావు అద్దంలో నీ ముఖాన్ని ఎప్పుడైనా? నీవు నువ్వు మాట్లాడుతున్నావా? నీకున్న కులగజ్జి, నీకున్న కుల రాజకీయం, నీకున్న ఒంటి దురద, నీకున్న నోటి దురద, మొత్తానికి అప్ టు బాటం నీకున్న తీట జగన్మోహన్ రెడ్డి గారికి లేదు కదా అని మనం అనలేము కదా. ఎందుకంటే గొప్ప రాజకీయ నాయకురాలు, అందులో మహిళా లీడరు సదరు రేణుకా చౌదరి గారికి అమరావతిలో ఉన్న ఆడవాళ్లు మాత్రమే కనబడుతున్నారంట, ఆడవాళ్ళని ఏదో అనేశారంట. సుప్రీంకోర్టు అట్టాడితే కొన్ని వ్యాఖ్యలు చేసి ఆ డిబేట్ జరిగిన వ్యక్తికి ఒక బెయిల్ ఇచ్చిన తరువాతన రేణుకా చౌదరి లాంటి అహంకారపూరిత మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈ ఒక పచ్చకామెరలతో లోకమంతా పచ్చగా కనబడి కళ్ళు బైర్లు అంటారు కదా, అట్లా బైర్లు కమ్మిపోయేసేసి అమరావతిలో ఆడవాళ్ళు మాత్రమే అంటారా అనే విధంగా పాపం పోరాటం చేసేస్తుందంట. ఒక ఫుల్ వేసుకొని వచ్చేసేసి నీళ్లు కలపకుండా ఆవిడగారే చెప్పింది. ధర్మపీఠం అనేసి జెమినీ టీవీలో ఒక ప్రోగ్రాం వచ్చేది. ఆ ప్రోగ్రాంలో సదరు రేణుకా చౌదరినే నేను ఫుల్ తాగుతాను అనేసి ఆమె ఎంత బాగా క్లారిటీ ఇచ్చిందో, అక్కడ ఓ చోటే క్లారిటీ ఇచ్చిందంటే కాదు, చాలా ఇంటర్వ్యూస్లో కూడా నేను తాగుతాను అనేసి ఏదైతే ఈమె యథేచ్ఛగా చెబుతుందో ఒక బాధ్యత కలిగిన కాంగ్రెస్ సీనియర్ లీడరు, మళ్ళా ఈమెకు దేశం గురించి ఒక బాధ్యత అంట, ఇంకా దేశం గురించి, ఆడవాళ్ళ గురించి, విలువల గురించి తెగ లెక్చరర్లు ఇచ్చుకుంటూ ఇటువంటి క్రెడిబిలిటీ లేని దరిద్రపు కొట్టు మనుషులు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ మాట్లాడుతున్నారు అని అంటే ఎంత నీచానికి, ఎంత ఘోరానికి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు దిగజారిపోయాయి అని అనిపించింది. ఈ కాంగ్రెస్ పార్టీకి మరి ఈవిడ గారి సేవలు ఏంటివో ఈవిడ ఈవిడ గారి నోటి తీట వల్ల, ఒంటి దురద వల్ల ఆ కాంగ్రెస్కు జరుగుతున్న మంచి ఏంటో ఉండొచ్చు. ఈమె గతంలో ఎప్పుడో ఆమె గెలిచిండొచ్చు, రాష్ట్రం నుంచి సెంట్రల్ లీడర్గా ఎదిగి ఉండవచ్చు గాక, కానీ రాను రాను తొండ ముదిరి ఊసరవల్లి అయినట్టు రేణుకా చౌదరి కాస్త ఎలుక కాస్త పంది కుక్కలాగా బలిసిపోయింది ఇప్పుడు.
బలిసిపోయి ఇంక ఇటువంటి మాటలే, బలుపు మాటలే వస్తున్నాయి. ఈ యొక్క పందికొక్కులకు కొవ్వు ఎక్కువ అయిపోయేసేసి వీళ్ళని ఎవరైతే అడుగుతున్నారో యాంకర్లు, ఆ యాంకర్లకు నిజంగా చెప్తున్నాను, ఉన్నది ఉన్నట్లు సమాజంలో ఏం జరుగుతుంది, ఆడపిల్లల పట్ల ఎటువంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయి, మనము ఆడవాళ్ళమే కదా, మనం ఆడవాళ్ళ సమస్యల మీద ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా రాజకీయ నాయకులని వ్యవస్థని ఏ విధంగా నిలదీయాలి అనేది పక్కన పెట్టేసేసి ఒక పార్టీకి మన ఛానల్ని అమ్ముకునేసేసి టోటల్గా మనం అమ్ముడు పోయేసి నిజాన్ని దాచేస్తూ సదరు యాంకర్ గారు అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటి అంటే, అమరావతిలో ఆడవాళ్ళు మాత్రమే అంటారా? మాట్లాడడం తప్పు కదండి, అలా మాట్లాడకూడదు కదండి. దాన్ని సమర్థిస్తూ రాజకీయ నాయకులు వెళ్ళడం ఏంటండి, నిజంగా బాధాకరం అండి అనేసి ఆవిడ గారు అడుగుతుంటే ఆవిడ గారి క్రెడిబిలిటీ గురించి చూడాలి. ఆ చెబుతున్న ఆమె క్రెడిబిలిటీ ఏంటో జగన్మోహన్ రెడ్డి గారి చిటికిన వేల మీద ఉన్న గోటికి కూడా ఉండవు మీ బతుకులు. ఆయన క్రెడిబిలిటీతో పోల్చుకుంటే ఆయన ఎంత కష్టపడి ఒక రాజకీయ నాయకుడిగా ఎదిగాడు, ఆయన ఎంత కష్టపడి సుపరిపాలన అందించాడు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి వస్తే సదరు యాంకర్లు అందరూ కూడా తెలుస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది ఆడపిల్లల మాన ప్రాణాలకు రక్షణ లేకోకుండా ఎంతమంది అసూలు బాస్తున్నారని నేను ప్రతి వీడియోలో కూడా చెబుతూనే ఉన్నా. రోజుకు ఒకటి రెండు చోట్ల అమ్మాయిలు హత్యకు గురవుతున్నారు, అత్యాచారానికి గురవుతున్నారు అనేసి చెబుతూనే వస్తున్నా కూడా పాపం అమరావతిలో ఉన్న వాళ్ళు మాత్రమేనంట ఆడవాళ్ళు, వాళ్ళు దేవతలు, దైవ సమానులు పరిపాలిస్తున్నారు. ఇప్పుడు రాక్షస పాలన కాదు, ఇప్పుడు దైవ సమానులు పరిపాలిస్తుంటే ఆ దైవ పాలనలో అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు, అభివృద్ధిని అధపాతాళానికి తొక్కేస్తున్నారు, ఎవడికి వాడు దోచుకుంటున్నాడు. గతంలో మనం మాట్లాడుకున్నాం ఒక వీడియోలో, గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్టాంపుల కుంభకోణం ఏదైతే ఉందో అది దేశాన్ని ఒక కుదుపు కుదిపింది. వంటి పెద్ద పెద్ద స్కాములు మళ్ళీ రిపీట్ అవుతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. అంతెందుకు, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులే బయటకు వచ్చి చెబుతున్నది ఏంటి అంటే, మేము ప్రజల దగ్గరికి వెళ్ళి మా ప్రభుత్వం మంచి ప్రభుత్వము అని చెప్పి వాళ్ళ గడప తొక్కితే చెప్పులతో కొట్టి చెప్పుల దండ మెళ్ళోకేస్తారు అని కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులే బయటకు వచ్చి మాట్లాడుతున్నారు పబ్లిక్ స్టేజ్ల మీద. ఆడపిల్లకు రక్షణ లేదు, పసిపిల్లలకు రక్షణ లేదు, గోవుకు రక్షణ లేదు, గుళ్లకు రక్షణ లేదు, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, రెడ్ బుక్ రాజ్యాంగము, అభివృద్ధి కాస్త హదపాతాళానికి తొక్కేశారు. ఆంధ్ర రాష్ట్రము అభివృద్ధి కథ పక్కన పెడితే అప్పుల్లో కూరకపోతుంది ఆంధ్ర రాష్ట్రము. ఇది ఇది అంట పాపం దైవ పాలన, దైవ సమానులు పరిపాలిస్తున్న పాలన. కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారో ఆ నాయకులు ఆడవాళ్ళను ఉద్దేశిస్తూ మహిళా వాలంటీర్లను బాధ్యత కలిగిన స్పీకర్ మాట్లాడిన మాటలు ఏంటి, లా భాష మాట్లాడుతూ నేను వచ్చానే ఐదు సంవత్సరాలు మిమ్మల్ని అందరినీ పాముకుంటానే అనడంలో అర్థమేంటి?
ఎంటైరు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళా వాలంటీర్లందరినీ అంతటి మాట అంటే, గత టీడీపీ ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్గా చేసిన చినరాజప్ప గారు వైసీపీ మహిళా కౌన్సిలర్లను ఉద్దేశిస్తూ ఆయన వాడుతున్న భాష ఏంటి అంటే, పాపం అమరావతిలో ఉన్న వాళ్ళు మాత్రమే ఆడవాళ్ళు, వాలంటీర్లు మహిళా వాలంటీర్లు ఆడవాళ్ళగా కనపడలేదు, అలాగనే వైసీపీ కౌన్సిలర్లు ఆడవాళ్ళగా కనపడలేదు, అంతేకాకుండా భారతమ్మ ఆడవగా కనపడలేదు. ఆమె మీద ఇష్టం వచ్చినట్లు ఒక పైశాచిక ఆనందానికి వెళ్ళిపోయి అక్రమ సంబంధాలు అంటగట్టుకుంటూ గత కొన్ని సంవత్సరాల నుంచి ఆమె మీద అనరాని మాటలు అంటూ నిరంతరము ట్రోల్ చేస్తారు. అలాగనే జగన్మోహన్ రెడ్డి గారి కూతుర్ల గురించి, వాళ్ళ పుట్టుక గురించి మాట్లాడతాయి కొన్ని దరిద్ర ముఖాలు. అంతేకాకుండా విజయమ్మ గారి గురించి మాట్లాడతారు. మరి ఈవిడ గారు కూడా మాట్లాడుతున్నారు. ఈ రేణుకా చౌదరి అనే పెద్ద మనిషి కూడా విజయమ్మ గారిని ఉద్దేశిస్తూ ఆమె ఎట్లా భరించిందో కానీ ఇప్పుడు ఎందుకు వచ్చిందో ఆ షర్మిల బయట, ఇప్పుడు రావాల్సినంత అవసరం ఏమొచ్చిందో, ఇంత టైం పట్టిందో ఆమె బయటకు రావడానికి అనేసి మాట్లాడుతుంది. ఆమెకు టైం పట్టిండొచ్చు, ఎందుకంటే అందరూ మన రేణుకా చౌదరి లాగా ఫుల్ కొడుతూ పొద్దున సాయంత్రము రాత్రి ఫుల్ కొడుతూ కూర్చొని ఇంకా అది చెప్తారు కదా, బరిదెగించిన గొడ్డు బజారుకి ఎక్కడమే తరువాయి అన్నట్టు, నీకంటే పాపం బరిదెగించిపోయినావు కాబట్టి నువ్వు నీకు తొందర తొందరగానే నువ్వు ఆ స్థాయి లీడర్గా ఎదిగేశావు. మరి కష్టపడ్డావో ఇష్టపడ్డావో మరి ఏం చేసుకున్నావో ఆ స్థాయి లీడర్గా ఎదిగేశావు. మరి షర్మిల గారు ఇప్పుడు ఏదో మాట్లాడచ్చు నాలుగు మాటలు, ఎంత కాదన్నా రాజశేఖర రెడ్డి గారి పెంపకం కదా, రావడానికి లేటే పడుతుందిలే. ఇప్పుడు రేణుకా చౌదరి నాన్నగారు లాంటి పెంపకం కాదు కదా, రాజశేఖర రెడ్డి గారి పెంపకము. కాబట్టి ఇటువంటి బరిదెగించిన గొడ్లన్నీ ఇక బజారు మీద నోరు బారేసుకోవడానికి వస్తూ ఉంటాయి. ఇటువంటి బరిదెగించిన గొడ్లను, బరిదెగించిన పందులను, బరిదెగించిన దరిద్ర గొట్టు మనుషులను పట్టించుకోకూడదు. కనీసం మనుషుల లిస్టులో కూడా ఇటువంటి బరిగొడ్లను కలపకూడదు అని ఈ మధ్య కాలంలోనే ప్రజలకు ఒక క్లారిటీ వచ్చి ఎంత దూరం జరుగుతున్నారంటే ఇప్పుడున్న మన ప్రభుత్వానికి ప్రజలకు బాగా తెలిసి వచ్చేసిందిలే, ఎవరు గతంలో మనం మంచి చేశారు, ఎవరిది రాక్షస పాలన, ఎవరిది రాముని పాలన అని ప్రజలకు కూడా ఒక క్లారిటీ వచ్చేసింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఇంకా ప్రజలందరూ కూడా క్యూ కడుతుంటే చూసి తట్టుకోలేక ఓర్చుకోలేక ఛానళ్ళు కొంతమంది పచ్చ ఉన్మాదులు ఉన్మాదం ఎక్కువైపోయి ఇట్లా నోరేసుకొని విరుచుకుపడుతూ ఉంటారు అడ్డమైన బరిగొడ్డులాగా. ఇంకో కొంతమంది ఉన్నారు కదా ఈ యాంకర్ల ముసుగులో ఉన్న బ్రోకర్ వేదవలు, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల మీద చర్చ పెట్టారు. ఇలా బతుకులకు ఒక పది నిమిషాలు ఏమైనా చర్చ పెడతారా? ఒక అమ్మాయి మీద జరిగిన హత్యాచారం గురించి, హత్య గురించో లేకపోతే ఇస్తానన్న హామీలు ఇవ్వకుండా ఏ విధంగా మాట దాటేస్తున్నారో, మొత్తానికి ప్రజల సమస్యలను ఉద్దేశిస్తూ కనీసం ఒక పది నిమిషాలు డిబేట్ ఏమన్నా కొనసాగిస్తారా అంటే ఇలా బతుకులు కొనసాగించరే. ఎప్పుడు జగన్ జపమే. ఉదయము నిద్ర లేసిన దగ్గర నుంచి మళ్ళా రాత్రి వీళ్ళకు పునుగు పట్టేదాకా, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అనే పేరు ఏమన్నా కల్లో కనబడింది అనుకో, మళ్ళీ అమాంతం లేసొస్తారు. లేసొచ్చి ఈ ఉన్మాదపు గుంపంతా ఇంకా డిబేట్లని, చర్చలని, లైవ్లని, ఇంకా గంటలు గంటలు, అది యూట్యూబ్ అని లేదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా అని లేదు, ఎక్స్ అని లేదు, ఫేస్బుక్ అని లేదు, ఎక్కడ పడితే అక్కడ ఇదే గోలే. ఉదయం నిద్ర లేసిన దగ్గర నుండి జగన్ అట్టాటోడు, జగన్ ఇట్టాటోడు, జగన్ అది, జగన్ ఇది, జగన్ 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 జగన్. ఆ జగన్ మాట ఎత్తకుంటే మీ బతుకులకు పరమార్థమే లేనట్టుందిరా. మీ బతుకులు జాడ. ఏం ఏం బతుకులు బతుకుతున్నారా? మీదే ఒక బతుకులేనా? జగన్ని స్మరించుకుంటే మీకు ఇది రాకుండా ఇది రాదు, ఇది రాదు, ఊపిరి పీల్చుకోలేరు. మీరు బతకాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు తలవాల్సిందే, లేకపోతే మీకు బతుకు లేదు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి నామజపాన్ని చేసినన్ని సార్లు భగవంతుని నామజపం చేసుంటే మీ పాపాలకు లేకపోతే మీకు ఒక మోక్షం అనేది వచ్చిండేది వచ్చిండేది మీ కుటుంబాలు బాగుపడేటివి, మీ జీవితాలు బాగుపడిండేటివిరా. అందరి దగ్గర ఎందుకు ఊంపించుకుంటున్నారు? థూ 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 అని ఉదయం నిద్ర లేసిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేదాకా ఇంకా ఏం లేవా ఆంధ్ర రాష్ట్రంలో సమస్యలు? ఏం జరగలేదా ఆంధ్ర రాష్ట్రంలో? సుభిక్షంగా ఉందా ఆంధ్ర రాష్ట్రం ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడేకి? మీ బతుకులు జడ. కొంతమంది ఉన్మాదులు కులగజ్జితో కొట్టుకొని వస్తున్నారు. ఇటువంటి రేణుకా చౌదరి లాంటి ఉన్మాదులు. రేణుకా చౌదరి తస్మాత్ జాగ్రత్త. ఇంకొకసారి జగనన్నను గనక ఏమన్నా అంటే ఖబర్దార్ బిడ్డ. మా నాయకుడిని ఉద్దేశిస్తూ వాడు వీడు అంటే నాలుకను చీరేస్తాం. తాగుబోతులు, తిరుగుబోతులు, డ్రగ్స్ అమ్ముకొని బతికేటోళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మర్యాద ఉండదు. చెప్తున్నా కదా, ఆయన ఎడమకాలి గోటికి కూడా మీ బతుకులు సరిపోవు. కాబట్టి ఖబర్దార్, మా నాయకుడిని ఏదైనా మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడాలి. అమరావతిలో ఉన్న వాళ్ళే కాదు ఆడపిల్లలు, ఏదో అమరావతిలో ఉన్న వాళ్ళు మాత్రమే ఆడవాళ్ళు దేవతలు అంటే మిగతా వాళ్ళు ఎవరు ఇక్కడ దయ్యాలుగా లేరు. ఎవరు దేవతలో ఎవరు దయ్యాలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చాలా అర్థమైంది. కాబట్టే ఈసారి ఓట్లు అడుగుతూ వెళ్ళమను గ్రామాల్లోకి, చీర అవతలకేస్తారు. ఈరోజు అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారా? మీకు మాట్లాడాలంటే అధికారం కావాలేమో, మాకు మాట్లాడాలంటే అధికారం అవసరం లేదు. అర్థమవుతుందా? అన్నిటికీ తెగించే ఇక్కడ కూర్చున్నాం. మా నాయకుడిని అనే ముందు forty percent vote bank Jaganmohan Reddy గారు వెంట ఉన్నారు. ఆ ప్రజల దాటుకొని మనం ఆ మనిషిని మాట్లాడాలి అనేసి ఆలోచించి మాట్లాడు. మా మీద అక్రమ కేసులు పెడుతున్నా, మమ్మల్ని జైలు పాలు చేస్తున్నా, మా ఆస్తులు ధ్వంసం చేస్తున్నా, అలాగనే ప్రాణాలకు ముప్పు ఉన్నప్పటికీ కూడా అదరక బెదరక ఇక్కడే కూర్చొని కౌంటర్ ఇస్తున్నాము అని అంటే ఒక్కసారి ఆలోచించుకో. అన్నిటికీ తెగించే మేము ఇక్కడ ఉన్నామనేది మర్చిపోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు మాట్లాడాలంటే మీకు అధికారం ఉండాలేమో, మాకు అధికారంతో పని లేదు. కబ్బర్దార్ రేణుకా చౌదరి, ఇదే చెప్తున్నా, కబ్బర్దార్. మన్న జోలుకొచ్చి ఒక్క మాటగానే మాట్లాడితే ఇక మర్యాద అనేది ఉండదు, ఇది గమనించుకో. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.